నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఇంకొక బఫూన్ వచ్చినాడు అంటే మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ రే కండవా ఇచ్చి తెలీదు పోయి ఏం నిద్రపోతారా? రాకంటే ఎవడు వచ్చాడు ఇక్కడ పార్టీకి నాయకు పోతా ఉంటే చూసుకొని. మా పార్టీలో ఉండేటువంటి డెకాయిట్లు బఫూన్లో ఈడొక బఫూను. సరే, ఏంది కథ, ఏంది మెహర్బానీ, ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. ఏనా పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో విందాం.
ఎనిమల్ ఫ్యాట్ అంటే pig oil.
Pig oil
Pig oil కలిపితే it is nonsensical.
ఈడొక పెద్ద నాన్ సెన్స్, ఇదే పెద్ద నాన్ సెన్స్ అయిపోయి ఈడి నాన్ సెన్సికల్ అంట. ఏమినైనా అంటే పిగ్గాయలు కలిగితే ఇప్పుడు ఏం ల్యాబ్ రిపోర్ట్లే వచ్చినాయి, ఏం ఎవరో చెప్పినట్టు లేదంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసిన పనో లేదంటే ఇంకోటో ఇంకోటో కాదు కదా, ల్యాబ్ రిపోర్టే వచ్చింది కదా అది.
Nonsensical. The price of the pig oil is about 1400 rupees
1400 రూపాయలు అంట ఒక కిలో పిగ్గాయలు అనేది. ఏంటంటే 1450 రూపాయలు, 1400 1450 అంటున్నాడు ఒక కిలో. అదే మీరు ఇండియా మార్ట్లో పోయి చెక్ చేయండి ఒకసారి, 150 రూపాయలకే దొరుకుతుంది. బల్కులో అయితే ఇంకా తక్కువగానే దొరుకుతుంది. మా ఓడేమన్నా టిన్ ఏమన్నా చెప్తాడా, కిలో చెప్తాడా అర్థం కావడంలే. ఏమన్నా జగనన్న బ్రాండ్లు ఏమన్నా కొన్ని ఇంట్లో దాచిపెట్టుకొని ఏమన్నా అవి తాగేసి వచ్చామన్నా బయటకు వచ్చామన్నా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
కిలో. 319 రూపాయలు కిలోకి 1400 రూపాయలు అడల్టరేట్ చేస్తారండి. నువ్వు రాగి అని చెప్పి అమ్ముతున్నావు, ఇది రాగి వస్తువు, రాగి అని అమ్ముతున్నావు, రాగి బిందె అని అమ్ముతున్నావు. రాగి బిందెలో గోల్డ్ అడల్టరేట్ చేస్తారా, మిక్స్ చేస్తారా? మరి గోల్డ్ దానిలో రాగి కలపచ్చు. 319 రూపాయలు ఇచ్చే నెయ్యికి
319 రూపాయలు యాడ్నే దొరుకుతుంది నీకు? ఎక్కడ దొరుకుతుంది? ఏ ఊర్లో దొరుకుతుంది? మీ ఊర్లో ఏమన్నా నమ్ముతారా? 300 రూపాయలకు మీ ఊర్లో నెయ్యి దొరుకుతా ఉన్నదా ఈరోజు? పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని అడుగుతా ఉన్నాను ఈరోజు. నీకు దమ్ము ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పు. ల్యాబ్ రిపోర్ట్లు కూడా మీరు తప్పుదోవ పట్టించారు అంటే రాష్ట్ర ప్రజానికానికి ఏదో ఒకటి చేసి మన ycp పార్టీ వాళ్ళు చేసిందే గొప్ప, పక్క పార్టీ వాళ్ళు చేసింది ఎవడైనా సరే చెడ్డ, మేము చేసే మంచి మీరు చేసే చెడ్డ. అదే వాళ్ళు ఎవరు అన్నట్టు ఈయన చేసే సంసారం, పక్కన వాళ్ళు చేసే వ్యభిచారం అన్నట్టుగా ఈ కథ నడుస్తూ ఉన్నది గత కొద్ది రోజుల నుంచి కూడా.
1400 ఇచ్చే రూపాయలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు ఇది తలలో తెలివుండే ఆలోచనేనా? ఎనిమల్ ఫ్యాట్ అంటే
తల్లో తెలుగుండి మాట్లాడుతున్నావా? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమైనటువంటి లడ్డులో ఈ విధంగా అక్రమాలు, అవినీతి ఎంత భ్రష్టు పట్టించినారు తిరుమలాని మీరు, ఎంత ఏ విధంగా చేసినారు మీరు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పరిచింది మన యొక్క ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు మొన్నటిదాకా కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకు ఇటువంటి నేను ఇంకొకటి కూడా చూపించాను మీకు. ఇది చిన్న ఒకటి రాసాము, అది కూడా ఇందరు ఉండండి, నేను చెప్తా. దయచేసి చెప్తున్నా, నేను మా అన్నకు మంచి కోసమే నేను మంచి కోరేటువంటి వ్యక్తి, నేను మా అన్నకు చెడు కోరేటువంటి వ్యక్తిని కాదు. ఏనాడైనా సరే నేను జగనన్న గురించి తప్పుగా మాట్లాడలేదు, మాట్లాడబోను, మాట్లాడను కూడా. ఎందుకు అంటే జగనన్నను ప్రేమించేటువంటి వ్యక్తిగా, ycp పార్టీని అభిమానించి గౌరవించేటువంటి మనిషిగానే నేను నా ఈ పోరాటం అయితే సాగుతూ ఉన్నది. ఇటువంటి బఫున్ గాళ్ళు, డెకైట్ గాళ్ళు అందరూ వచ్చి అన్నను మింగబెడతారు కాబట్టి నేను మళ్ళీ రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఒక్కొక్కరల్లా ఒక్కొక్క మాట, తప్పు ఒప్పుకో, తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఎస్ నేను తప్పు చేసినాను అని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పు. లేకుంటే ఉంటే ఎందుకు ఇటువంటి అవలే మాటలన్నీ? 315 రూపాయలు అంటాడు, 1400 రూపాయలు అంటాడు. ఏంది కథ? చూద్దాం ఉండు, అది కూడా చూద్దాం. నేను వదిలే ప్రసక్తే లేదు. జగన్ మించిన బఫూను ఈ పొన్నవోలు. ఇటీవల ఈయన వైకాపా ప్రధాన కార్యదర్శిగా జగన్ నియమించాడు. ఇందుకదా కుక్కమరి మరుగుతుంది. నువ్వు మా పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసే దానికి జగన్ నిన్ను నియమించినాడు. నీ ఏటా డెకైట్ని, నీ ఏటాటి బఫూన్ని, నీ ఏట అవలేగాన్ని నిన్ను నియమించినాడు. నియమించిన దానికి ఏమైంది? ఇప్పుడు మింగ పెడుతున్నావు ఆయననే. చెప్పు, ఇంకా నీకు ఉండదుండు. నెయ్యితో పోలిస్తే పందుకోవు ధర ఎక్కువగా ఉంటుందని చెప్తూ తిరుపతి లడ్డూను తక్కువగా చూపే ప్రయత్నం చేశాడు ఈ దుర్మార్గుడు. ఎస్, వాస్తవే కదా. ఇప్పుడు ఆవు నెయ్యి ఏంది, అదేవిధంగా పంది ఏంది, పందికో ఇదేంది, పందుకోవు ఏంది, ఎంత పవిత్రతగా ఉంటుంది తిరుమల శ్రీవారి లడ్డు. నువ్వు మాట్లాడేది ఏంది? పందుకోవుతో ఏం పోలుస్తావురా నువ్వు స్వామి? నువ్వు ప్రజలు లేకపోయినావంటే ప్రతి ఒక్క హిందువు కూడా నిన్ను మెట్టలతో ఊరేగిస్తారు, చెప్పులు దండేసి నిన్ను ఊరేగించడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలు అని ఒకసారి మరొకసారి హెచ్చరిస్తా ఉండా. ఏన దృష్టిలో ఆవు నెయ్యి రాగి, పందుకోవు బంగారం అంతే కదా. మరి ఇప్పుడు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, పందుకోవు ఏంటంటే నీకు బంగారం, ఆవు నెయ్యి వచ్చి రాగి మాదిరి కనపడుతుంది నీకు. ఏమన్నా మాటలయ్యే? ఎందుకు ఈ గడ్డి తినేటువంటి మాటలు? పైగా ఎక్కడైనా బంగారాన్ని రాగితో కలుపుతారా అంటూ వితండవాదం కొనసాగించారు. సున్నితమైన అంశాన్ని అవగాహన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా వ్యాఖ్యానించడంపై భక్తుల మనోభావాలను గాయపరుస్తోంది. తిరుమల లడ్డు పరమ పవిత్రంగా భావించే భక్తుల విశ్వాసాలను ఏమాత్రం పరిగణలో తీసుకోకపోవడం బాధేస్తుందని పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. విచారం కాదు, చెప్పులతో దండలేస్తారు, ఎరగదీస్తారు, రోడ్ల బడిగా వేసి ఈడుస్తారు అని చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకు చేయరు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం కాదు, యావత్ దేశంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా ఈ వీడియోలు చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే శ్రీవారికి ఈ విధంగా జరిగింది, కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి అక్కడే ఈ విధంగా చేశారంటే మీరు ఏం మనుషులు రా స్వామి? ఇన్నాళ్ళు ప్రజల సొమ్ము మెక్కుతూ ప్రభుత్వ పదవి వెలగబెట్టి ఇలా కక్కుతున్నాడు ఈ దుర్మార్గుడు. అంతే కదా మరి. నువ్వు మొన్నటిదాకా ప్రజల సొమ్ముతోనే కదా జీతభత్తాలు తీసుకొని నీ కుటుంబం, నీ పెళ్ళాము, నీ బిడ్డలు బతికినారు. ఈ రోజు నువ్వు ఆ సొమ్మంతా తీసుకొని తిని ఈ రోజు నువ్వు అధికారికంగా పదవి ఒకటి తీసుకొని నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడతావా?
గంగానది నాసిక్లో పుట్టిందని వాగిన అజ్ఞాని తాగేసి లండన్లో జగన్ గురించి ఏడ్చిన ఏడుపు ఈ పదవి తగలబెట్టాడు జగన్. పోగా పోళ్ళకి పొన్నాల ఈ మాటలు మాట్లాడాడు. మన కోసం ఫరం పందిని కోసి తయారు చేసిన క్యాస్ట్ ఎక్కువ ఉండే పంది కొవ్వు ఫ్యాట్ కొనరు. పంది మాంసం ఎగుమతులు చేసే వద్ద పడే వ్యర్థాలు క్యాట్ ఫిష్, డెడ్ ఫిష్ నుంచి తీసే కొవ్వును తయారు చేసి వాడతారు. ఇది కథ. ఇదినైనా అయ్యా పొన్నవోలు నీకే చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడైనా సరే నువ్వు ప్రజలు ఏ విధంగా ఉన్నారో నీ మీద చూసినావా? ఇకనైనా సరే ఇటువంటి గడ్డి తినేటువంటి మాటలు మానేసి నువ్వేదో నీకు బిస్కెట్ వేశారని చెప్పి నువ్వు నీ ఇష్ట ప్రకారంగా మాట్లాడొద్దు అని చెప్పి మరొకసారి చెప్తా ఉండా. నువ్వు ప్రధాన కార్యదర్శివే కావచ్చు, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శినని మరొకసారి హెచ్చరిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారని మరొకసారి హెచ్చరిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.